గ్రానీ రికవరీ అవ్వడం కష్టమని అభయ్తో చెప్పలేకపోతుంది సమీర. ఏజెంట్ వినోద్ సమీరని కలిసి ఆమె కొడుకు గురించి కొత్తగా దొరికిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాడు. వినోద్ టీంతో కలిసి సమీర తన కొడుకుని వెతకడానికి రెడీ అవుతుంది. సమీర గతం గురించి తను సేకరించిన వివరాలు వినోద్ అభయ్కి చెప్తాడు. సంజయ్ ఫాదర్ విశ్వేశ్వరరావు గోపాల్ ఇంటికి వెళ్తాడు. విశ్వేశ్వరరావు పొద్దున్నే అలా గుమ్మం ముందు కనబడతాడని ఏమాత్రం ఊహించని పద్మ అలాగే నిలబడిపోయింది. కనీసం అతడిని పలకరించి ఇంట్లోకి రమ్మని పిలవాలనే ఆలోచన కూడా రాలేదు. అమ్మా, బావున్నారా? గోపాల్ గారున్నారా అని ఆయన నవ్వుతూ అడిగేసరికి చప్పున తన సెన్సెస్లోకి వచ్చిన పద్మ, ఆ బావున్నాం సార్, లోపలికి రండి అని మర్యాదగా అంది. పద్మ ఎవరితో మాట్లాడుతుందా అని చూడడానికి వచ్చిన గోపాల్ రావుగారిని చూసి షాక్ అయ్యాడు. కాని తన ఫీలింగ్ బయటపెట్టకుండా, రండి సార్, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. ఇంత దూరం వచ్చి మీరు శ్రమ తీసుకున్నారు. కబురు పెడితే నేనే వచ్చేవాడినిగా అని పంచె సరిచేసుకుంటూ అన్నాడు. లోపలికి వచ్చిన విశ్వేశ్వరరావు అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. అతనికి అతిథి మర్యాదలు చేయాలని లోపలికి వెళ్తున్న పద్మతో, ఇప్పుడు ఆ ఫార్మాలిటీస్ అన్నీ ఏం వద్దమ్మా, ఇలా వచ్చి కూర్చోండి, మీ అమ్మాయిని కూడా పిలవండి, మీ అందరితో మాట్లాడాలి అని అన్నాడు. అతని మాట మర్యాదగా ఉన్నా చేతలు ఎలా ఉంటాయో తెలిసిన పద్మ మరో మాట మాట్లాడకుండా అక్కడే ఉన్న స్టూల్ లాక్కొని కూర్చుంది. వాసుకిని పిలవడానికి గోపాల్ లోపలికి వెళ్ళాడు. తను గాఢంగా నిద్రపోతూ కనిపించింది. పాపం, తను ఇంకా డాక్టర్ శశిధర్ చేసిన అవమానాన్ని మర్చిపోలేనట్టుంది. రాత్రి సరిగ్గా నిద్రపోక ఇప్పుడు పడుకుంది. అయినా తనని లేపక తప్పదు. రావుగారు ఇంటికి వచ్చి మరీ మా ముగ్గురితో మాట్లాడాలి అన్నారంటే ఏదో పెద్ద విషయమే అయ్యుంటుంది అని అనుకున్నాడు. అమ్మా వాసుకి, లేరా అని నెమ్మదిగా తట్టి లేపాడు. వాసుకి లేవకుండా అటు తిరిగి పడుకుంది. విశ్వేశ్వరరావు గారు మన ఇంటికి వచ్చారు, ఏదో మాట్లాడాలంట అని గోపాలన్నాడు. ఆ మాట విని వెంటనే లేచి కూర్చుంది వాసుకి. ఏంటి, ఆయన మనింటికి వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును అన్నట్టు తలూపిన గోపాల్, అలా నిద్రమొహంతో కాకుండా కాస్త రెడీ అయ్యి 10 నిమిషాల్లో వచ్చేయ్. ఆయన పెద్ద మనిషి, ఎక్కువసేపు మనకోసం వెయిట్ చేయిస్తూ కూర్చోపెట్టడం బాగోదు అని అంటూ రావుగారి దగ్గరికి తిరిగి వచ్చాడు. వాసుకి వెంటనే టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె బ్రష్ చేస్తూ, రావుగారు ఎందుకు వచ్చి ఉంటారు?
ఆయనని సంజయ్ గురించి అడగొచ్చా? అసలు మేమిద్దరం క్లోజ్గా ఉన్నామన్న విషయం అతనికి తెలుసో లేదో అని ఆలోచించింది. ఆమెకి అంతా కన్ఫ్యూజన్గా ఉంది. ముందు రావుగారు చెప్పేది విని అప్పుడు మాట్లాడితే బెటర్ అని అనుకుంది. త్వరగా నైట్ డ్రెస్ చేంజ్ చేసి చుడిదార్ వేసుకుంది. ముఖాన బొట్టు పెట్టుకుని త్వరగా హెయిర్ పైకి దువ్వి హాల్లోకి వచ్చింది. మంచి కోడలి లక్షణాలు తనకి చాలా ఉన్నాయని రావుగారు గుర్తించాలని వాసుకి తాపత్రయపడింది. గోపాల్తో ఏదో మాట్లాడుతున్న విశ్వేశ్వరరావు వాసుకి రావడంతో ఆమె వంక చూశాడు. వాసుకి వంగి అతని కాళ్లకి దండం పెట్టింది. చూశారా నా తెలివి అన్నట్టు గోపాల్ పద్మవైపు ఓ లుక్కు వేసింది. వాళ్లు వాసుకిని మెచ్చుకున్నట్టు చూడడంతో ఆమె లోలోపల పొంగిపోయింది. కాఫీ తాగుతారా మామయ్య గారు అని విశ్వేశ్వరరావుని అడిగింది. ఆమె చనువు చూసి అతనికి ఆశ్చర్యం వేసింది. ఇప్పుడేమీ వద్దమ్మా, నువ్వలా కూర్చో అని అన్నాడు. అమృత ఫార్మసీ ఈ అమ్మాయి పేరున ట్రాన్స్ఫర్ అయితేనే కదా ఆమె నా ఇంటి కోడలయ్యేది. అప్పుడే బంధుత్వాలు కలిపేస్తోంది, మొత్తానికి తెలివైనదే అని అనుకున్నాడు. సంజయ్ వాసుకితో నడిపిన ప్రేమాయణం గురించి విశ్వేశ్వరరావుకి తెలియదు. ఆ సంగతి తెలిస్తే ఎప్పుడో కొడుకుని కంట్రోల్లో పెట్టేవాడే. రాత్రి ఆయన సంజయ్ గురించి ఎంక్వైరీ చేస్తూ అతని ఫ్రెండ్స్ కొందరిని కలిశాడు. వాళ్లు సంజయ్ వాసుకితో కాస్త ఎక్కువ క్లోజ్గానే ఉండేవాడని చెప్పారు. దానితో సంజయ్ ఎక్కడ ఉన్నాడో వాసుకిని అడుగుదామని వచ్చాడు. వాసుకి వైపు ఆయన చూసినప్పుడల్లా ఆమె నవ్వుతోంది. ఎందుకో ఆయనకి ఆ నవ్వు చాలా ఆర్టిఫిషియల్గా అనిపించింది. సంజయ్ని కూర కలపమంటే మసాలా కూడా వేసినట్టున్నాడు, ఘాటు కాస్త ఎక్కువైంది అని అనుకున్నాడు. సంజయ్ ఇంటికి రాకపోయినా మొదట ఆయన పట్టించుకోలేదు. తను ఫామ్ హౌస్లో ఉన్న సంగతి అక్కడి వర్కర్స్ ఇన్ఫార్మ్ చేయడంతో సంజయ్కి రావాలని అనిపించినప్పుడే వస్తాడని ఊరుకున్నాడు. కాని ఇప్పుడు తను ఫామ్ హౌస్కి కూడా రావడం లేదని తెలిసాక అతని కోసం వెతుకుతున్నాడు. సంజయ్ సెల్ కూడా స్విచ్ ఆఫ్ అవ్వడంతో తన కొడుక్కి ఏదో జరిగి ఉంటుందని ఊహించి వాళ్లని అనుమానంగా చూశాడు. మరోవైపు సమీర తిరిగి సూట్కి వెళ్లేసరికి చెర్రీ స్నానం చేసి చక్కగా రెడీ అయి కనిపించాడు. గుడ్ గర్ల్ అని అంటూ తన బుగ్గ పించేసింది సమీర. నిజానికి స్నానం విషయంలో చెర్రీ పక్కా స్ట్రాటజీ అమలు చేస్తున్నాడు. సమీర బిజీగా ఉన్నప్పుడే స్నానం చేసి రెడీ అయిపోతున్నాడు. అలా అవ్వడానికి వీలు లేకపోతే డ్రెస్ చేంజ్ చేసి స్నానం చేసినట్టు కనిపించడానికి దట్టంగా పౌడర్ రాసుకుంటున్నాడు. సమీర సోఫాలో కూర్చొని వినోద్ కాల్ కోసం వెయిట్ చేస్తోంది. చెర్రీ లూడో బోర్డు తీసుకొని రావడంతో తనని డిసప్పాయింట్ చేయకూడదని ఓ 2 గేమ్స్ ఆడింది. ఇక తను వెళ్లాల్సిన టైం అవ్వడంతో సమీర చెర్రీని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంది. స్వీటీ బంగారం, నేను పని మీద వేరే ఊరు వెళ్తున్నాను, వచ్చేసరికి రాత్రైపోతుంది.
ఈ ఒక్కరోజు నువ్వు జాగ్రత్తగా ఉంటే 1-2 రోజుల్లో మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని అంది. రాత్రి వరకు అమ్మ లేకుండా ఒక్కడే ఉండాలంటే చెర్రీకి బోర్గా అనిపించింది. అమ్మా, నీతో పాటు నేను వస్తాను, అస్సలు అల్లరి చేయను, నువ్వు చెప్పినట్టే వింటాను అని చెర్రీ మారం చేశాడు. స్వీటీని అలా ఒంటరిగా వదిలి వెళ్లడం సమీరకు కూడా బాధగా అనిపించింది. చప్పున ఆమెకు అభయ్ తమ్ముడు సన్నీ గుర్తుకు వచ్చాడు. పోనీ నువ్వు పక్క సూట్కి వెళ్తావా? అక్కడైతే సన్నీ ఉంటాడు. చెర్రీ అని అభయ్ వాళ్ళ అబ్బాయి కూడా ఉంటాడు. తనతో నువ్వు ఆడుకోవచ్చు, అప్పుడు నీకు బోర్ కొట్టదు అని అంది. అమ్మ తన పేరు చెప్పడంతో చెర్రీ స్టిఫ్గా అయ్యాడు. ఇప్పుడు నేను అక్కడికి వెళితే ఇంకేమన్నా ఉందా? మా ఇద్దరి సీక్రెట్ అందరికీ తెలిసిపోతుంది అని అనుకున్నాడు. అత్తమ్మా, నేనక్కడికి వెళ్ళను, మన సూట్లోనే ఉంటాను. నువ్వు వచ్చేదాకా పజిల్స్ ఫిల్ చేసి గేమ్ ఆడతాను. ఆకలేస్తే కింద రెస్టారెంట్కి కాల్ చేసి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాను అని అన్నాడు. ఎవరినీ ఇబ్బంది పెట్టే అలవాటు లేని సమీరా ఇక చెర్రీని ఫోర్స్ చేయకుండా తనని తలుపులు జాగ్రత్తగా వేసుకోమని చెప్పింది. లిఫ్ట్ దగ్గరకు వెళ్లి బెల్ ప్రెస్ చేసి నిలబడింది. వెయిట్ ఫర్ మీ అని అభయ్ గొంతు వెనక నుండి వినబడడంతో అటు తిరిగి చూసింది. అభయ్ లిఫ్ట్ దగ్గరకు వచ్చేదాకా డోర్ క్లోజ్ అవ్వకుండా ఆపింది. హాయ్ అని అంటూ బ్రాడ్ స్మైల్ ఇచ్చాడు. సమీరను చూసిన ఆనందం అలా నవ్వు రూపంలో బయటపడింది. హాయ్ అని అంతే కూల్గా సమాధానమిచ్చింది సమీర. ఎక్కడికో హరీగా వెళ్తున్నట్టున్నారు? ఎంక్వైరీగా అడిగాడు అభయ్. అతనికి ఏం చెప్పాలా అని ఒక నిమిషం ఆలోచించింది. హాస్పిటల్కి అని చెబితే ఒకవేళ తను అటు వెళ్తుంటే నేను అబద్ధం చెప్పానని తెలిసిపోతుంది అని అనుకుంది. నా ఫ్రెండ్ని కలవాలని వెళ్తున్నాను అని నోటికొచ్చింది చెప్పింది సమీర. ఓకే అన్నట్టు తలూపి నవ్వాడు అభయ్. నా హెల్ప్ అడిగేంత ఇంటిమసీ మా మధ్య లేదు. నాతో తన పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం సమీరకు ఇష్టం లేదనుకుంటా. ఇక నేను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే తను ఇబ్బంది పడుతుందేమో అని ఆలోచించాడు. గ్రౌండ్ ఫ్లోర్లో లిఫ్ట్ దిగి అభయ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది సమీర. అభయ్ కాల్ చేసి తన సెక్యూరిటీ చీఫ్ని పిలిచాడు. సమీరని ఫాలో అయ్యి తనకి ప్రొటెక్షన్ ఇవ్వమని అతనికి చెప్పాడు. ఇదంతా సమీరకి తెలియకుండా జరగాలని హెచ్చరించాడు. అభయ్కి సెల్యూట్ చేసి సెక్యూరిటీ చీఫ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సమీర హోటల్ లాంజ్లో నిలబడి ఏజెంట్ వినోద్కి కాల్ చేసింది. అతను లైన్లోకి రాగానే, నేను గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేశాను, ఇక్కడే లాంజ్లో ఉన్నాను, వాళ్ళు వస్తే స్టార్ట్ అవుదాం అని అంది. నిజానికి సమీర ఎక్కడా కుదురుగా ఉండలేనంత యాంగ్జైటీలో ఉంది. ఎప్పుడు కొడుకుని కలుస్తానా అని ఆమె మనసు తొందరపడుతోంది.
ఇన్నేళ్లు బాబు కోసం వెయిట్ చేశాను. కానీ ఇప్పుడు తన ఆచూకీ తెలుస్తుందో లేదో అని చాలా టెన్షన్గా ఉంది. అభయ్ నాతో ఉంటే బాగుండు అనిపిస్తుంది. తనని అడిగితే వచ్చేవాడేమో తెలీదు, కానీ అతనికి టైట్ షెడ్యూల్ ఉంటుంది. ఏదో నాతో కాస్త చనువుగా మాట్లాడతాడని నా కొడుకుని వెతుకుతున్నాను, హెల్ప్ చేయండి అని అడగడం ఏం బావుంటుంది? నేను సింగిల్ మదర్ అన్న విషయాన్ని మర్చిపోకూడదు. I have to stay strong అని తనని తాను సర్ది చెప్పుకుంది. ఇంతలో అక్కడికి వినోద్ సమీర దగ్గరకు వచ్చి విష్ చేశాడు. వేరార్దే అని అడిగింది సమీర. దగ్గరలోనే ఉన్నారు మేడం, ఒక 5 మినిట్స్లో ఇక్కడుంటారు. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా మేడం అని అడిగాడు వినోద్. సమీరకు తను బ్రేక్ఫాస్ట్ చేయలేదని అప్పుడు గుర్తుకు వచ్చింది. నాకు ఆకలిగా లేదు అని అంది. ఓకే మేడం, దారిలో ఎక్కడన్నా మీకు ఆకలైనప్పుడు చెప్పండి, నేను అరేంజ్ చేస్తాను అని అన్నాడు వినోద్. వీళ్ళు ఇలా మాట్లాడుతుండగా హోటల్ మెయిన్ గేట్ దగ్గర ఒక కారు వచ్చి ఆగింది. రండి మేడం అని అంటూ వినోద్ దానివైపు నడిచాడు. సమీర తన బ్యాగ్లోంచి తీసిన బ్లాక్ కలర్ గాగుల్స్ పెట్టుకొని కారెక్కింది. ఆ కారు బయలుదేరాక దాన్ని ఫాలో అవుతూ మరో కారు వెళ్ళింది. అందులో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కాకుండా మరో ముగ్గురు గార్డ్స్ ఉన్నారు. అప్పటిదాకా సెక్యూరిటీ రూంలో కూర్చొని సీసీ కెమెరాలో సమీరా వెళ్లడం చూసిన అభయ్ ఆమెకి టోటల్ ప్రొటెక్షన్ ఇవ్వాలని మరోసారి ఆ సెక్యూరిటీ చీఫ్కి రిమైండ్ చేశాడు. అభయ్ ఆమె పట్ల చూపిస్తున్న కన్సర్న్ చూసి ఆ చీఫ్కి ఆశ్చర్యం వేసింది. మేడం సర్కి బాగా కావాల్సిన ఆవిడ కావచ్చు, మేము చాలా కేర్ఫుల్గా ఉండాలి అని అనుకున్నాడు. ముందు వెళ్తున్న కారు వేగాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని ఫాలో అవుతూ సెక్యూరిటీ కారు వెళ్తోంది. మరోవైపు స్వీటీకి ట్యూషన్ క్లాస్ స్టార్ట్ చేసి సీరియస్గా లెసన్స్ చెప్తున్నాడు సన్నీ. ఈరోజు అభయ్ తనకి ట్యూషన్ చెప్తాడని ఎదురుచూసిన స్వీటీ చాలా డిసప్పాయింట్ అయ్యింది. అనుకోకుండా వేరే ఇంపార్టెంట్ పని వచ్చిందని అంటూ సన్నీకి చెర్రీ క్లాసెస్ తీసుకునే బాధ్యత అప్పచెప్పి అభయ్ ఉదయాన్నే హడావిడిగా రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోయాడు. డాడీతో నేనింక మాట్లాడను, కటిఫ్ చెప్పేస్తా, నాతో అస్సలు టైం స్పెండ్ చేయడం లేదు అని అనుకుంది స్వీటీ. సన్నీ స్వీటీ మూడ్ పట్టించుకోకుండా టీచర్గా తనకి వచ్చిన గోల్డెన్ ఛాన్స్ని ఫుల్ఫిల్గా యూజ్ చేసుకుంటున్నాడు. ఇంతలో డోర్ బెల్ మోగింది. సన్నీ వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా అభయ్, అతని వెనకాల కళ్ళజోడు పెట్టుకున్న ఒక ఆమె నిలబడి ఉంది. సన్నీ వంక ఆమె నవ్వుతూ చూసింది. అలా నవ్వే మనుషులకు మొహం వాచి ఉన్న సన్నీ పెదాలు చివరి వరకు సాగదీసి నవ్వాడు. ఆ నవ్వు చూసిన అభయ్, వీడు డిగ్నిఫైడ్గా నవ్వడం ఎప్పుడు నేర్చుకుంటాడో అని అనుకున్నాడు.
She doctor Nalini. Cherry ఎక్కడున్నాడు అని నెమ్మదిగా అన్నాడు అభయ్. సన్నీ అర్థమైనట్టు తల ఊపి స్వీటీ కూర్చున్న వైపు కళ్లతో చూపించాడు. అభయ్ ఆ రోజు సైకియాట్రిస్ట్ని తీసుకొస్తున్నాడని సన్నీకి ముందే తెలుసు కాబట్టి అతను సర్ప్రైజ్ అవ్వలేదు. సన్నీని లోపలికి వెళ్లమన్నట్టు అభయ్ సైగ చేయడంతో తను రూంలోకి వెళ్లి తలుపేసుకున్నాడు. చెర్రీని తలుచుకుంటే సన్నీకి బాధగా అనిపించింది. ఇంత తెలివైన అబ్బాయిని ఒక సైకియాట్రిస్ట్కి చూపించాల్సి వచ్చింది. బ్యాడ్ లక్ అంటే ఇదేనేమో అని అనుకున్నాడు. ఒక విషయానికి మాత్రం సన్నీ చాలా సంతోషించాడు. చాలామంది పేరెంట్స్ తన పిల్లల మెంటల్ హెల్త్ గురించి కేర్ తీసుకోరు. వాళ్ళ మెటీరియల్ నీడ్స్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ అభయ్ చెర్రీ హ్యాపీగా ఉండాలని, బయట డిస్టర్బెన్స్ కారణంగా తన చైల్డ్హుడ్ స్పాయిల్ కాకూడదని కోరుకుంటున్నాడు. He is a good father అని అనుకున్నాడు. ఇంకోవైపు కారులో వెళ్తున్న సమీర అందులో ఎవరున్నారా అని పరిశీలనగా చూసింది. అది క్యాబ్ కాబట్టి డ్రైవింగ్ సీట్లో ఉంది క్యాబ్ డ్రైవర్ అనుకుంది. ఆ పక్కన కూర్చున్న అతను కాస్త లావుగా పొట్టిగా ఉన్నాడు. అతని చూపులు ఏదో భయాన్ని, అబద్ధాన్ని మోస్తున్నట్టు అలజడిగా కనిపించాయి. ఇతనే ఆ రోజు గోపాలాన్ని డ్రాప్ చేసిన డ్రైవర్ అయి ఉంటాడా అని అనుకుంది సమీర. మిడిల్ సీట్లో సమీరాను కూర్చోపెట్టి వెనుక ఉన్న రెండు సీట్లో ఏజెంట్ వినోద్, ఇంకో వ్యక్తి అడ్జస్ట్ అయి కూర్చున్నారు. సమీరా వాళ్లకి పెద్ద క్లయింట్ కాబట్టి ఆమెకి అలా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఏమీ తెలియని వాళ్లతో తెలియని చోటికి వెళ్లడం సమీరకి ఇబ్బందిగా అనిపించింది. నేను నోరు తెరిచి అడిగి ఉంటే అభయ్ తప్పకుండా వచ్చేవాడు. అప్పుడు నాకు ఈ టెన్షన్ తగ్గేది అని అనుకుంది. మేడం, ఇతను నా టీం మెంబర్ కుమార్ అని అంటూ తన పక్కన కూర్చున్న అతన్ని పరిచయం చేశాడు. నమస్తే మేడం అని పొలైట్గా విష్ చేశాడు కుమార్. నవ్వుతూ తలూపింది సమీర. బయట వాతావరణం మబ్బులు పట్టి చల్లగా ఉంది. ఏ నిమిషంలో అయినా పెద్ద వాన పడే అవకాశం ఉన్నట్టు అనిపిస్తోంది. సమీర బయటకు చూడడం గమనించిన వినోద్, ఇంకా 4 రోజులు వెదర్ ఇలాగే ఉంటుంది మేడం, మన తెలుగు రాష్ట్రాలకి అల్పపీడనం పట్టిందంట అని అన్నాడు. సమీర నవ్వి ఊరుకోవడంతో ఇక ఆ కారులో ఎవరూ మాట్లాడలేదు. ఎవరి సెల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. సమీర తనకి చాలా రోజుల తర్వాత దొరికిన ఆ టైంని మెయిల్స్ చెక్ చేసి వాటికి ఆన్సర్ చేయడానికి యూజ్ చేసింది. ఇంకో 10 రోజుల్లో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ న్యూయార్క్ సిటీలో ఉందని, దానికి చీఫ్ స్పీకర్గా అటెండ్ అవ్వమని ఒక ఇంటర్నేషనల్ మెడికల్ ఏజెన్సీ నుండి సమీరాకి రిక్వెస్ట్ మెయిల్ వచ్చింది.
దాని గురించి ఎంక్వైరీ చేసి తన డేట్స్ అడ్జస్ట్ అవుతాయేమో చూడమని రాధికకి ఆ మెయిల్ ఫార్వర్డ్ చేసింది. తులసి సర్జరీ తర్వాత సమీర సరిగా నిద్రపోలేదు. తనకి ఆ అలసట ఇంకా అలాగే ఉండిపోయింది. దానితో అలా మెయిల్స్ చూస్తూ కాసేపటికి తనకి తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. సమీర ప్రయాణం ఎలా జరగబోతుంది? సంజయ్ ఎక్కడున్నాడో విశ్వేశ్వరరావు కనిపెడతాడా? డాక్టర్ నళినీకి స్వీటీ రియాలిటీ తెలిసిపోతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.